దేశంలో సామాన్యుడి పరిస్థితి ఏంటి? 90% మంది అప్పుల్లో ఉన్నారు. ఒక 87% పట్టణంలో, 93% పల్లెల్లో. 90% మంది ప్రజలు అప్పుల్లో ఉన్నారు. అది మరింత దిగజారుతోంది సంవత్సరం సంవత్సరానికి. కేవలం కేరళకు చెందిన ఒక తాకట్టు, బంగారు నగలు తాకట్టు పెట్టుకునే సంస్థ దగ్గర పాకిస్తాన్ దేశపు జీడిపితో సమానమైన అమౌంట్ని, అంత బంగారాన్ని ఒక్క సంస్థ దగ్గర మన భారతీయ ప్రజలు కేరళకు చెందిన ఒక ప్రముఖ తాకట్టు సంస్థ దగ్గర ఒక దేశ జీడిపికి సంబంధించినంత ఒక్క సంస్థ దగ్గర ఉంది. ఇది ఒక్కటి చాలు ఎంత తీవ్రంగా ఉందో సామాన్యుడి పరిస్థితి. వ్యాపారస్తుడికి లేదు, ఉద్యోగస్తుడికి లేదు, చిరు ఉద్యోగి, వృత్తి విద్య ఏది ఎవరికి హోప్ లేదు. ఎందుకు? విపరీతంగా వేగంతో మారుతున్న సామాజిక సమీకరణాలు, వ్యాపార విధానాలు, కేవలం నాలెడ్జి ఉన్న, కేవలం ఆ ట్రాక్లో వెళ్తున్న వారు మాత్రమే బతికే ఛాన్స్ ఉంది. అది కాకుండా సాంప్రదాయ విధానాల్లో వ్యాపారాలు కానీ జీవితాలను కానీ గడపాలంటే మీ జీవితాన్ని మీరు క్వశ్చన్ మార్క్ చేసుకోవటమే, మీ కుటుంబాన్ని రోడ్డు మీద పడేయటమే. ఎటువంటి సంబంధం లేనట్టు చుట్టూ జరుగుతున్న దాన్ని పట్టించుకోకుండా టెక్నాలజీ ఏమిటి, జ్ఞానం ఏమిటి, పూర్తిగా చెప్పాలంటే అది అత్యంత వేగంతో ప్రయాణిస్తున్న బుల్లెట్ ట్రైన్ ట్రాక్ మీద దేశం ఒకవైపు పరిగెడుతుంటే కనీసం మీటర్ గేజీ కూడా కాకుండా ఒక గూడ్స్ లాగా ఎప్పుడు ఆగుతుందో ఎప్పుడు వెళ్తుందో కూడా తెలియనట్టు సామాన్యుడి జీవితం 90% మంది ప్రజలు ఈ ట్రాక్ మీద ఉన్నారు. ఒక్కసారిగా ఈ 90% మంది బుల్లెట్ ట్రైన్ ట్రాక్ మీదకి ఎలా రాగలరు? రాకపోతే ఇప్పుడు 10%గా ఉన్న రేపు ఇద్దరు ముగ్గురు 2% కూడా కాదు, ఇద్దరు ముగ్గురు చేతుల్లోకి మన భవిష్యత్ అంతా వెళ్ళబోతుంది. అంత తీవ్రమైన వేగంతో మార్పులు జరుగుతున్నాయి. వాటికి అనుగుణంగా మన జీవితాల్ని మార్చుకోకపోతే ఏ స్థితిలోనూ పరిస్థితుల్లోనూ రోడ్డు మీదకి రావటం తప్ప సామాన్యుడికి వేరే. ఒక్కసారి 90% మంది ఒక్కసారి ఆలోచించుకోండి.
ఏమిటి మరి? ఇప్పటిదాకా ఎన్ని సంవత్సరాలైనా సరే, వందల సంవత్సరాలైనా 90% మంది అదే స్థితిలో గడుపుతున్నారు. ఇక గడిపే స్థితి కూడా ఉండదు. అంత వేగంగా, అంత వేగంగా మారుతున్నాయి పరిస్థితులు. మరి ఈ 90% మంది ప్రజల్ని ఆ జీవనానికి ఎలా అలవాటు చెయ్యాలి? ఆ జీవన విధానం ఏమిటి? ఎలా? 90% మంది, 100కి 90% మంది జరిగే తీరుతుందా? అసంభవం. జరుగుతుంది. కేవలం అది చేయటం కోసమే మీరు చూస్తున్న upadiconnect ఛానల్ ప్రాక్టికల్గా ప్రతి సామాన్యుడి జీవితాన్ని బుల్లెట్ ట్రైన్ ట్రాక్ మీదకి తీసుకువచ్చే విధానమే. ఎట్టి పరిస్థితుల్లోనూ 2 నుంచి 3 సంవత్సరాల్లో ఎటువంటి అప్పులు లేని సంపూర్ణ జీవితం జీవించే విధానానికి మొట్టమొదటి అడుగు ఇది. అటు వ్యాపారస్తుల్ని వాళ్ళ సమస్యలను పరిష్కరిస్తూ, ఇటు సామాన్యుల్ని వాళ్ళ ఆర్థిక సమస్యలన్నీ పరిష్కరిస్తూ వీరిద్దరిని అనుసంధానం చేసే ప్రక్రియే life eco system. ఇది ఉపది ఇంజీనియస్ ఇన్నోవేషన్స్, ఒక సోషల్ ఇంజనీరింగ్ ఆర్గనైజేషన్. మా ద్వారా 35 సంవత్సరాలుగా కృషి చేసి ఇటువంటి తీవ్రాతి తీవ్రమైన సమస్యలకి పరిష్కారంగా రూపొందించిన మార్గం, నూతన జీవన మార్గం, ఎట్టి పరిస్థితుల్లో ప్రతి ఒక్కరూ అనుసరించాల్సిన మార్గం. అటు సామాన్యుడైనా వ్యాపారస్తుడైనా వీరిద్దరి సమస్యల్ని పరిష్కరించి వీరిద్దరిని శాశ్వతంగా అనుసంధానం చేసి ఒకరి వల్ల ఒకరు లాభపడేట్టు, మరి ఒకరు వ్యాపారస్తుల వల్ల సామాన్యులు, సామాన్యుల వల్ల వ్యాపారస్తులు శాశ్వతంగా ఎటువంటి సమస్య లేకుండా ఒకరి మీద ఒకరు ఆధారపడి ఎటువంటి సమస్య లేని జీవితం గడపటానికి చెయ్యి చెయ్యి కలపండి. ఈ ఛానల్ని మీకు తెలిసిన వారందరికీ ఫార్వర్డ్ చేయండి. మీరు చేయాల్సింది మాత్రం అది మాత్రమే, ఛానల్ని ఫాలో అవ్వటం, చెప్పింది స్పష్టంగా అర్థం చేసుకుంటూ చిన్న చిన్న మార్పులు జీవితంలో మార్పులు చేసుకుంటే మన సమస్యలన్నీ తీరిపోతాయి. మీరు ఏ ప్రయోగాలు చేయకల్లా, ఏ ఉద్యమాలు చేయకల్లా, మీరు కూర్చున్న పొజిషన్లోనే మీ సమస్యలు వాటంతటా అవే పరిష్కారం అవుతాయి. అత్యంత అత్యాధునికమైన సామాజిక విజ్ఞానంతో, సైన్స్తో కలిపి 35 సంవత్సరాలు కృషి చేసి మీ ముందుకు వచ్చాం. ప్రాక్టికల్గా చేసి చూపిస్తాం, ప్రాక్టికల్గా సాల్వ్ చేసే ఛానలే మీరు చూస్తుంది upadiconnect. మీరు చేయాల్సింది ప్రతి ఒక్కరికి ఫార్వర్డ్ చేయండి, అటు వ్యాపారస్తు గ్రూపులైనా సరే, ఇటు సామాన్యులైనా సరే. Thank you. వచ్చే భాగంలో, మూడో భాగంలో కలుసుకుందాం. Thank you.